ఆదివారం వచ్చిందంటే ఇళ్లల్లో నాన్ వెజ్ వంటలు ఘుమఘుమలాడుతుంటాయి. ఇక హైదరాబాద్లో అయితే సండే అంటే ఇంట్లో ఆ సందడే వేరు. హ్యాపీగా ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేసేందుకు చికెన్, మటన్ కొనుగోలు చేస్తుంటారు. ఆదివారం నాడు షాపుల ముందు రద్దీ భారీగా ఉంటుంది. వారమంతా డ్యూటీలు, ఇతర పనులతో బిజీ బిజీగా ఉండే నగరవాసులు ఆదివారం ఓ ముక్క అలవాటుంటే సాయంత్రం ఓ చుక్క వేసుకుంటారు. దీంతో ముఖ్యంగా సండే నాన్ వెజ్ విక్రయాలు అధికంగా ఉంటాయి. కానీ హైదరాబాద్ వాసులకు ఓ చిన్న బ్యాడ్ న్యూస్ ఏంటంటే వచ్చే ఆదివారం సిటీలో నాన్ వెజ్ దొరకదు. హైదరాబాద్లోని మాంసం ప్రియులకు జీహెచ్ఎంసీ బ్యాడ్ న్యూస్ చెప్పింది. ఆదివారం మాంసం దుకాణాలు మూసివేయాలని నిర్ణయించింది. ఈ మేరకు జీహెచ్ఎంసీ కమిషనర్ రోనాల్డ్ రాస్ ఆదేశాలు జారీ చేశారు. ఆదివారం మాంసం ప్రియులతో పాటు సామాన్య ప్రజల ఇళ్లల్లో కూడా మాంసం వంటకాలు ఘుమఘుమలాడతాయి. చికెన్, మటన్లతో వంటకాలు చేస్తారు. అయితే జీహెచ్ఎంసీ తాజాగా తీసుకున్న నిర్ణయం మాంసం ప్రియులకు మింగుడు పడడం లేదు. వారం మొత్తం కూరగాయలు, ఆకుకూరలు, దుంపలు, పప్పులు ఇలా ఏం తిన్నా ఆదివారం వచ్చిందంటే దాదాపు డెబ్బై శాతం మంది ఇళ్లలో నీసు కూర ఉంటుంది. ఇదేంటంటే మేం తెలంగాణోళంబై ఆదివారం గిట్లనే ఉంటది అంటారు. ముక్క లేనిదే ముద్ద దిగదు. అంతలా మాంసం అమ్మకాలు ఆదివారం జరుగుతాయి. మటన్, చికెన్, ఫిష్ ఇలా ఏదో ఒక వంటకం తప్పనిసరిగా ఉంటుంది. దీంతో సండే ఏ గల్లీకి వెళ్ళినా మాంసం వంటకాలు నోరూరిస్తాయి. ఇక హైదరాబాద్ వాసులైతే సండే మార్నింగ్ చికెన్, మటన్ షాప్ల ముందు క్యూ కడుతుంటారు. ఫిష్ మార్కెట్లు కిటకిటలాడతాయి. జీహెచ్ఎంసీ ఆదివారం మాంసం దుకాణాలు బంద్ చేయాలని నిర్ణయించింది. వచ్చే ఆదివారం జైన్లు జరుపుకునే పండుగల్లో అతి ముఖ్యమైన ఫెస్టివల్ mahavir jayanti. ఈ సందర్భంగా జీహెచ్ఎంసీ మాంసం అమ్మకాలు నిలిపివేయాలని నిర్ణయం తీసుకుంది. మహావీర్ జయంతిని జైనులు ఎంతో పవిత్రంగా భావిస్తూ ఆ రోజు ఎలాంటి జీవహింస చేయరు, మాంసాహారం ముట్టుకోరు. ఈ నేపథ్యంలో జైనుల సాంప్రదాయాన్ని గౌరవిస్తూ మటన్, చికెన్, బీఫ్ మార్కెట్లతో పాటు మాంసం అమ్మే అన్ని షాపులు మూసివేయాలని జీహెచ్ఎంసీ ఆదేశాలు జారీ చేసింది. హైదరాబాద్లోని కబేలాలతో పాటు అన్ని మాంసం దుకాణాలను వచ్చే ఆదివారం మూసేయాలని జీహెచ్ఎంసీ కమిషనర్ రోనాల్డ్ రాస్ ఉత్తర్వులు జారీ చేశారు. హైదరాబాద్లోనూ జైనుల సంఖ్య గణనీయంగా ఉండటంతో mahavir jayanti నాడు నగరంలో మాంసం విక్రయాలపై ఆంక్షలు విధించింది జీహెచ్ఎంసీ. ఈ నిర్ణయానికి ప్రజలు సహకరించాలని కోరింది. నిబంధనలు అతిక్రమించి ఎవరైనా మాంసం షాపులు ఓపెన్ చేస్తే కఠిన చర్యలు ఉంటాయని జీహెచ్ఎంసీ కమిషనర్ హెచ్చరించారు. జీహెచ్ఎంసీ సిబ్బంది ఈ ఉత్తర్వులను అమలు చేయడంలో అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సోమవారం యథావిధిగా కబేళాలు తెరుచుకోవచ్చని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.